Hi friends, welcome to my channel. Friends, మనకు ఎన్సీసీలో అయితే ఫిమేల్ వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, వాళ్ళకి అయితే Indian Army N C C special entry ప్రకారం నూట ఇరవై నాలుగు కోర్సు ప్రకారం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, మొత్తం ఆఫీసర్ లెవెల్ పోస్టులకు సంబంధించి ఎలాంటి ఫీజు లేకుండా యాభై ఆరు వేల ఒక వంద నుండి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు ఈ జీతం ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ ఎన్సీసీ వాళ్ళు చేసిన అభ్యర్థుల కోసమని రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఆర్గనైజేషన్ ఏమొచ్చేసి ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీ స్కీమ్ ద్వారా అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, పోస్ట్ నేమ్ వచ్చేసి Short Service Commission N T for women only, womens వాళ్ళ కోసం అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, పోస్ట్ నేమ్ వచ్చేసి చూశారు కదా, పోస్ట్ నేమ్ వచ్చేసి సర్వీస్ కమిషన్ ఎన్టీ అండ్ పోస్టులు వచ్చేసి ఆరు పోస్టులు ఉన్నాయి. మొత్తం పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి వేకెన్సీస్ రిలీజ్ చేశారు. ఏజ్ లిమిట్ వచ్చేసి nineteen to twenty five years మధ్య ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి అని మెన్షన్ చేశారు. శాలరీ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ నుండి one lakh seventy seven thousand వరకు ఇవ్వడం జరుగుతుంది. Application start date start date వచ్చేసి ఫిబ్రవరి థర్టీన్ నుండి స్టార్ట్ అయింది. అప్లికేషన్ డెడ్ లైన్ వచ్చేసి మార్చ్ సిక్స్టీన్త్ వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ అయితే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి join Indian army dot N I C dot ఇన్లో చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి గ్రాడ్యుయేట్ డిగ్రీ చేసి ఉండాలి రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ నుంచి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎన్సీసీలో సి సర్టిఫికేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, మీరు అయితే కంపల్సరీ పొంది ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మంత్లీ శాలరీ చూసారు కదా, fifty six thousand one hundred నుండి one lakh seventy seven thousand వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చేసి నేషనల్ క్యాండిడేట్స్ కార్ప్స్కి ఎన్సీసీ వాళ్ళకి nineteen to twenty five years మధ్య ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, టూ థౌజండ్ వన్ నుండి టూ థౌజండ్ సెవెన్ మధ్య ఉన్న అభ్యర్థులు అంటే జన్మించిన అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎలాంటి అప్లికేషన్ అయితే ఫీజు ప్రొవైడ్ చేయలేదు. ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీడ్యూర్ వచ్చేసి ఎస్ఎస్బి ఎగ్జామినేషన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత సిడిఎస్సి క్యాండిడేట్స్ ఉంటారు కదా, ఎస్ఎస్సి డబ్ల్యూ ఎన్టీ ఉమెన్ వాళ్ళకి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్ఎస్బి ఇంటర్వ్యూ కండక్ట్ చేసిన తర్వాత మీకు అయితే ఏ పోర్షన్ పోర్షన్ ఇవ్వాల్సి ఉంటుందో డిక్లేర్ చేసి మీకు అయితే నోటీస్ అయితే పంపించడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాల్సి ఉంటుంది అంటే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో join Indian army dot N I C dot ఇన్లో అయితే మీరు ఓపెన్ చేసిన తర్వాత అందులో officer entry application or login అని ఉంటుంది. అందులో రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ కాకపోతే రిజిస్టర్ అవి అయినాక అందులో ఆన్లైన్ అప్లికేషన్ని మొత్తం క్లియర్గా చదివి అందులో అడిగిన డాక్యుమెంట్స్ని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీరు అయితే కాపీ ఉంచుకోండి, ఫర్దర్గా యూజ్ అవుతుంది. Friends, online application start date వచ్చేసి ఫిబ్రవరి థర్టీన్త్ రోజే స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, డెడ్ లైన్ వచ్చేసి మార్చ్ సిక్స్టీన్త్ వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను అఫీషియల్ నోటిఫికేషన్ ప్రింట్ పీడిఎఫ్ కింద ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుండి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకుంటే నాకు కమెంట్ చేయండి, నేను వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను.
ఫ్రెండ్స్, ఎన్సీసీ కోసం అయితే ఓన్లీ ఉమెన్ ఎంట్రీ కోసం ఆఫీసర్ ర్యాంకుడ్ పోస్టులను అయితే ఇండియన్ ఆర్మీ వాళ్ళు రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఎన్సీసీ వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.